Vizianagaram జిల్లా విజయనగరం మండలం కరకవలసలో ప్రేమ అండ్ వెలుగు సేవా సంస్థను బి వెలుగుమణి తన భర్త ఆశయాలను నెరవేర్చుటకు రెండు వేల పద్నాలుగు సంవత్సరం స్థాపించి పేద పిల్లలకు సంస్థ ద్వారా వారికి కావలసిన వసతులు కల్పిస్తూ రామవరంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు. సుమారు ముప్పై మంది పిల్లలు అరకు పరిసర ప్రాంతంలో ఉన్న ట్రైబల్ పిల్లలను ఉంచుతూ సేవా సంస్థను నడిపిస్తున్నారు. ఈ సేవా సంస్థకు ఈ రోజు నూతన సంవత్సరం సందర్భంగా చంద్రశేఖర్ మాస్టారు ఈ రోజు ఉదయం అల్పాహారాన్ని అందించారు. ఇలాగే సహాయ సహకారాలు అందిస్తూ ఆమె స్థాపించిన ఈ సేవా సంస్థకు దాతలు ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్. నేను విజయ్ ఇంటర్నేషనల్ స్కూల్లో సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను. అలాగే ఆర్కే అకాడమీ విజయనగరంలో కూడాను అకాడమిక్ ఇన్ఛార్జ్గా పనిచేయడం జరుగుతుంది. అలాగే నేను ఆసరా అనే ఒక ఆర్గనైజేషన్లో ఈ జిల్లాలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కూడాను సర్వీస్ ఇస్తున్నాను. అలాగే నాకు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇష్టమైంది సర్వీస్ చేయాలనేది చాలా ఇష్టం. ఎప్పుడైనా సరే మన దగ్గర ఉన్నంత వరకు ఏమైనా మనం చేయగలిగింది ఉంటే పిల్లలందరికీ కూడాను వీలైనంత వరకు సాయం చేసి వాళ్ళ అభివృద్ధిలో కూడా మనం ఎంతో కొంత పాటుపడాలని, ఇలాంటి సంస్థలు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి దాతలు ఎవరైతే ఉంటారో పెద్ద మనసుతో వీళ్ళందరినీ కొంచెం ఆదుకొని వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ అనేవి ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు కూడా మనలో ఒకరిగా కలిసిపోతూ వాళ్ళందరూ కూడా మనతో పాటు జీవనం కొనసాగిస్తూ అందరికీ వాళ్ళు కూడా ఆదర్శంగా నిలబడతారని ఎవరు ముఖ్యంగా నేను ప్రతి ఒక్క గౌరవ పెద్దలందరికీ కూడాను కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ నూతన సంవత్సరం ఇక్కడ జరుపుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది.
Love and light,
లవ్ అండ్ బ్లైండ్ అనే ఆర్గనైజేషన్ ఇక్కడ
light light love and light.
Love and light అనే ఆర్గనైజేషన్ మన జిల్లాలో విజయనగరం జిల్లాలో రామవరం దగ్గర ఉంది. సో ఈ ఆర్గనైజేషన్కి ఈరోజు మేము వచ్చి ఈ నూతన సంవత్సరం అనేది ఈ పిల్లలందరితో జరుపుకోవడం అనేది నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మిగతా వాళ్ళు కూడా ఎవరైతే అవకాశం ఉందో వాళ్ళందరూ కూడా ఈ ఆర్గనైజేషన్ని ఆదుకుంటారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా మీ పెద్ద మనసును చాటుకొని ఇలాంటి పిల్లలందరికీ కూడా మంచి లైఫ్ ఇచ్చి వాళ్ళు కూడా మనలో ఒకరిగా చూసుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, అలాగే కోరుకుంటున్నాను. ఈ విధంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా తల్లిదండ్రులకి ముఖ్యంగా నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా ధన్యవాదాలు. Love and light orphan home మా హస్బెండ్ విశ్వవాణి ప్రేమ్ కుమార్ గారని అతను ఉండేటప్పుడు ఈ మూడు జిల్లాలకి ఏరియా కోఆర్డినేటర్, స్టేట్ లెవెల్లో స్పీకర్ అతను. అతను ఉండేటప్పుడు ఇలాంటి ట్రైబల్ పిల్లలు కొంతమందిని పెంచుతామని ట్రైబల్ ఏరియాకి వెళ్ళేటప్పుడు మన రిటైర్డ్ అయిపోయిన తర్వాత కళ్ళ అతను నాతో ఇలాంటి పిల్లలు పెంచుదామని కళ్ళ వెంబడి నీళ్ళు దించుకుంటూ నాతో చెప్పేవాళ్ళు.
అనుకోకుండా thirteen years back fourteen years back అతను యాక్సిడెంట్లో చనిపోయారు. నాకు విశ్వవాణి సంస్థ పదమూడు వేలు పెన్షన్ ఇస్తుంది. వీళ్ళందరూ ట్రైబల్ పిల్లలేను. అరకుకి ముప్పై ఐదు కిలోమీటర్ల కొండ మీద పదేసి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు కర్రలు కొట్టి ఎండబెట్టుకొని బొగ్గులు కాల్చుకొని జీవనం చేసే పిల్లలు సంతల్లో అమ్ముకుంటారు. ఈ పిల్లలందరినీ నేను నా పదమూడు వేలు పెన్షన్తోనే ముప్పై ఎనిమిది మంది పిల్లల్ని పెంచుతున్నాను. మీ అందరూ నా మీద దయ ఉంచి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
మీకు కూడా happy new year. Happy new year అమ్మా. హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా.